Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లా మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ తోటి అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషను. సో మనం ఎల్లమ్మ పండుగ చేసుకున్నాం కదా, ఆ వ్లాగ్లో పార్ట్ 1 ఒకటి అయిపోయింది. సో ఇది పార్ట్ 2 అనుకోవచ్చు, అంటే day 2 of celebrations. So ఆ రోజు మాకు మార్నింగ్ అంతా ఖాళీగా ఉండే మేము. సో ఈవినింగ్ నుంచి పండుగ అంతా స్టార్ట్ అవుతుంది, అంటే మధ్యాహ్నం నుంచి పండుగ స్టార్ట్ అవుతుంది. సో మార్నింగ్ ఖాళీగా ఉన్నాం, పొద్దున పనులన్నీ చేసేసుకున్నాం. లైక్ వంట, క్లీనింగ్. అమ్మో పొద్దున క్లీనింగ్కి మాకు ఎంత టైం పట్టిందంటే మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేస్తే మాకు అరౌండ్ 11, 11:30 అయింది. మొత్తం ఇల్లు ప్రతి ఒక్కటి క్లీనింగ్, మాఫింగ్ మొత్తం అన్నీ. సో అవన్నీ కంప్లీట్ అయ్యేసరికి 11:30 అయింది. 11:30కి పువ్వులు గుచ్చడం మీద కూర్చున్నారు మా అక్క అండ్ మా కోడలు ఇద్దరు కూర్చున్నారు. నేనైతే పువ్వులు గుచ్చనే గుచ్చలేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక్కసారి కూర్చుంటే లేవలేము, అవి అస్సలు ఒడిసిపోవు పువ్వులు గుచ్చడము, చిరాకు వస్తుంది, బట్ ఏం చేయలేము, కూర్చోవాలి. సో అందుకని నేను వాటి మీద అస్సలు కూర్చోలేదు పువ్వులు గుచ్చడం మీద, ఎందుకంటే నాకు చిరాకు అస్సలు. ఒక దగ్గర సెటిల్గా కూర్చొని ఒక పని చేయడం అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కంటే ఎక్కువ మనం కూర్చోలేము. సో మనకు తెలుసు అది మన వల్ల కాదని. సో అందుకే మనం తప్పుకున్నాం అనమాట దాని నుంచి. నేను అసలు హెల్ప్ కూడా చేయలేదు కొంచెం కూడా, ఎందుకంటే నాకు అది నా వల్ల కాని పని అనేసి. సో వాళ్ళిద్దరే గుచ్చుకున్నారు. అండ్ ఆ రోజు పందిరి కూడా వేసినాము, నేను పందిరి వేయడం క్యాప్చర్ చేయలేదు. సో ఆ రోజే పచ్చని పందిరి వేస్తారనమాట. సో ఎల్లమ్మ పండుగ అంటే ఎల్లమ్మ కళ్యాణం చేస్తాము. సో కళ్యాణం పెళ్ళికి పచ్చని పందిరి కంపల్సరీ వేస్తారు మా దగ్గర. కొన్ని సైడ్లు ఏమో దీన్ని ఏమంటారు, ఒకటి కట్టె లాంటి పందిరి గుంజ లాంటివి వాడతారు కదా, సో ఇదే ఆ టైప్ ఆఫ్ అనమాట. పందిరి వేస్తారు, పచ్చని పందిరి వేసి పువ్వులు కట్టుకొని తోరణాలు కట్టడం, ఇదంతా మాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈ ప్రాసెస్ అంతా నడిచింది. అండ్ మధ్యాహ్నం ఇల్లు క్లీనింగ్ అయిపోగానే మా వాళ్ళు మా బావగారు అండ్ మా ఆయన ఇద్దరు కలిసి సామాన్కి వెళ్ళిపోయారు. సో పండుగ అంటే ఎంత సామాన్ పడుతుంది, సో వాళ్ళు సామాన్కి వెళ్ళిపోయారు. మేము ఇంట్లో ఈ పువ్వులు గుచ్చడం ఇదంతా మేము చేసుకున్నాము. క్లీనింగ్ పొద్దున్నే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు హెల్ప్ చేస్తే వాళ్ళ హెల్ప్ తోటి క్లీనింగ్ అంతా పొద్దున్నే అయిపోయింది. పొద్దున్నే సెషన్ అది, అండ్ మధ్యాహ్నం సెషన్ పువ్వులు గుచ్చడము, అండ్ ఈవినింగ్ సెషన్ వచ్చేసి ఇప్పుడు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాలి odibiyyam పోయడానికి. సో గ్రామ దేవతలు ఉంటారు కదా, వాళ్ళందరికీ odibiyyam పోయడం అనమాట. దానికోసానికి ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం మేము. సో ఈ రోజు నుంచి ఇంకా బిజీ అనమాట. 3 డేస్ వరకు ఫుల్ బిజీగా ఉంటాం మేము. కొద్దిగా కూడా మాకు కూర్చుందామంటే కూడా టైం దొరకదు. జస్ట్ ఆ రోజు మాత్రమే మార్నింగ్ మధ్యాహ్నం వరకు కాస్త ఒక 1-2 అవర్స్ ఖాళీగా ఉన్నామంతే. ఇంకా బిజీ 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 అయిపోతుంది నెక్స్ట్ డే నుంచి. సో నేనైతే ఆల్మోస్ట్ వీడియో రాగా పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఈ వీడియో అయితే మొత్తం రాగానే ఉంటే జస్ట్ అక్కడక్కడ కొంచెం నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే మాట్లాడదామని ఫిక్స్ అయినా. సో సామాన్ తేవడానికి వెళ్ళారని చెప్పిన కదా, అట్లనే పువ్వులు, ఊరు కాబట్టి పువ్వులు దొరుకుతాయి, బట్ మాకు అంత టైం లేదు పువ్వులు తెంపుకొచ్చుకొని అల్లుకునేంత టైము అండ్ అంత ఎక్కడ పువ్వులు దొరుకుతాయో వాళ్ళ ఇంటికాడ దొరుకుతాయో కూడా ఆ ఇన్ఫర్మేషన్ మాకు తెలియదు కాబట్టి మేము పువ్వులు కూడా కొనిపించుకొచ్చుకున్నాము, తెప్పించుకున్నాము. అండ్ నెక్స్ట్ డేకి కావాల్సిన ఇంట్లో సామాను, కూరగాయలు, వగేరా వగేరా సామాన్ అంతా వీళ్ళు జెంట్స్ వెళ్ళి తెచ్చారనమాట. మేము ఆ రోజు నేర్చుకున్న థింగ్ ఏదైనా ఉందంటే అదేంటిదంటే, మగవాళ్ళు ఇద్దరినే సామాను పంపించేసినాం కదా, మేము ఎవ్వరం లేడీస్ వెళ్ళలేదు. దానివల్ల మేము నేర్చుకుంది ఏంటంటే, మేము సగం చెప్పినాము, మేమే ఆల్రెడీ కొన్ని మర్చిపోయినాము. మేము చెప్పిందంటే వాళ్ళు సగం మర్చిపోయి వచ్చారు. అసలు ఎన్నిసార్లు తిరగాల్సి వచ్చిందో మళ్ళీ సామాన్ కోసము. Almost main main important things అన్నీ మర్చిపోయారు వాళ్ళు. సో మళ్ళీ మళ్ళీ తిరగాల్సి వస్తుంది. అందుకనే మనం ఎప్పుడైనా జెంట్స్ని సామాన్కి పంపించే ముందు ఒక 2 రోజుల ముందు నుంచే లిస్ట్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేయాలి. లేదంటే మనం ఎవరమైనా అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే కొన్ని చూస్తే మనకు గుర్తుకొస్తాయి, వాళ్ళకేమో ఏమీ గుర్తుకు రావు, ఏవి అవసరం ఏందని వాళ్ళకి తెలియదు కదా. సో కంపల్సరీ మనమైనా వెళ్ళాలి, ముందు ప్రిపరేషన్ అయినా మంచిగా ఉండాలి, లేదంటే చాలా వరకు మిస్ చేస్తారు వాళ్ళు.
రెడీ కావాలి. We are getting ready for Durgamma బోనం. దుర్గమ్మ కాడికి బియ్యం పోసి రావడానికి వెళ్తున్నాం అనమాట మేము. బయట కొంచెం నాయిస్ ఎక్కువ ఉంది, ఇగ్నోర్ it. So మనం రెడీ అయిదాము, దుర్గమ్మ కాడికి ఒడిబియ్యం పోయడానికి వెళ్తున్నాం.
సో ఆ రోజు మేము దుర్గమ్మ కాడికి ఒడిబియ్యం పోయడానికి పోతున్నాం అనమాట. నేను, మా అక్క అండ్ మా పెద్ద ఆడపడుచు, మా ఇద్దరు కోడళ్ళు ఆడికి దుర్గమ్మ కాడికి ఒడిబియ్యం పోయడానికి పోతున్నాము.
బియ్యం బియ్యం పోయి కూడా కార్లో పోతున్నాం. అంత సుఖానికి వచ్చింది మంచి.
పోయిండు.
ఇలా కూర అందరూ తెలుసు, మీ అయ్యలకు కూడా ఇంతమంది తెలియదు.
ఈయనంటే ఎవరు తెలియదు ఇంక ఊర్లో. ఎవరు అంటారు తెలుసా?
ఇంకా ఎక్కువ మంది తెలుసు.
నేను ఓవర్ యాక్షన్ చేయకు.
అంటే
ఎవరు రాకరా లోపల.
అక్కకి ఫోన్ చేయరా.
మమ్మీ ఇంట్లోకి వెళ్ళి రమ్మని రా.
అట్లా రమ్మన్, అట్లా రా అక్క, అక్క అట్లా రా.
ఆడేటో పోతుండగో,
ఇటు పోంతి వాడు బెస్ట్.
ఏడికి పోతుండ్రా?
పోరా పోరా అనగానే పోయాడు.
ఇంటికేమో. అద్ది అద్ది.
ఆగు మమ్మీ ఇన్నొంతి వెనకాల నా మీద కూర్చో చూసి.
దిగును ఫస్ట్.
మానసక పోయే బక్క ఉంది, నా మీద కూర్చో.
ముందుకు రా, ఈడ అవన్నీ ఉన్నాయి మెల్లగా.
ఎట్లా ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? డాడీ వచ్చిండు పోయి.
రాలేదు.
మమ్మీ మరి.
ఇప్పుడు మేము పోయిన దుర్గమ్మ గుడి ఉంది కదా, ఇది మా ల్యాండ్లోనే, మా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది కదా, ఆ ల్యాండ్లోనే ఉందన్నమాట గుడి. ఊరందరి గుడి కానీ మా ల్యాండ్లో ఉంది అది. సో అక్కడికి వెళ్ళినాము అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి. మా పెళ్ళైన కొత్తలో, మా పెళ్ళి జూన్లో అయితే ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో ఇక్కడ బోనాలు చేసారు. సో అప్పుడు మళ్ళీ మేము మొన్న పండుగ చేసినప్పుడు కూడా బియ్యం పోసినాం. మనం పోయినసారి ఎల్లమ్మ పండుగ చేసినాం కదా, నేను మన పాత ఛానల్లో పెట్టిన. సో అప్పుడు కూడా ఒడి బియ్యం పోసినాం అన్నట్టు. ఇట్లా మా ఇంట్లో కానీ మొత్తం ఊరంతా కానీ ఏదైనా శుభకార్యం జరిగితే ఖచ్చితంగా పోయి అమ్మవారికి ఒడి బియ్యం పోస్తారంట. అది ఇక్కడి ఆనవాయితీ లాగా అనమాట, సెంటిమెంట్ లాగా ఫీల్ అవుతారు. సో తెలిసిందే మనందరికీ, అంటే నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు సో ఒడిబియ్యం ఎట్లా పోస్తాము ఏంది అనేది. బట్ స్టిల్ ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నారు, ఒడిబియ్యం సంగతి ఏం తెలియదు అంటే, సో ఇట్లా బ్లౌజ్ పీస్ చీరనా మన ఇష్టం. ఇంట్లో పోస్తేనే అమ్మవారు స్వీకరిస్తారు, అలా పోస్తేనే అమ్మవారు స్వీకరిస్తారు అనేది ఏమీ ఉండదు. ఎండైనా పోసుకోవచ్చు మన తాతని బట్టి.
సో మేమైతే చీర తీసుకెళ్ళాం. చీర అమ్మవారి మీద వేసినాం, అంటే ఇట్లా మెడల మీద వేసి బ్లౌజ్ పీస్ ఏమో కింద అమ్మవారి పాదాల దగ్గర పరిచి అక్కడ ఒడిబియ్యం పోస్తున్నాం అనమాట. ఐదుగురు పోయొచ్చు. సో మేము ముగ్గురం వెళ్ళినాం కాబట్టి ఏం చేసినామంటే ఫస్ట్ ఒకసారి మేము ముగ్గురం పోసి తర్వాత మా అక్క అండ్ మా ఆడపడుచు ఇద్దరు మళ్ళీ ఇంకొకసారి పోసారు. సో ఐదు ఐదు సార్లు పోసినట్టు అవుతుంది కదా, అట్లా పోస్తారు అన్నట్టు. ఇష్టం. ఇంత ఒడి బియ్యానికి ఇంతమంది అంతమంది అనేది ఏమి ఉండదు, ఎంతమంది అయినా పోయొచ్చు అనమాట. ఎంతమంది పోస్తే అంత మంచిదని చెప్తారు. అండ్ ఆ టెంపుల్లో లైట్ లేదనమాట. మా ఫోన్ లైట్లు వీటితోటే సరిపెట్టాల్సి వచ్చింది. ఇంకా స్టిల్ ఇంత ఊరు చిన్నదైనా కూడా గుడి మంచిగా ఉంటుంది, బట్ స్టిల్ లోపల లైట్ లేదు. అదొక నాకు వెల్తిలాగా అనిపించింది. ఒక లైట్ ఉండేది ఉండే టెంపుల్ అన్నప్పుడు ఒక లైట్ మ్యాండేటరీ కదా. దీపం పెడతాము కరెక్టే, బట్ అంత వెలుగులాగా అనిపించదు కదా దీపము. లైట్ ఉంటే అది వేరు ఉంటుంది అనిపించింది. సో అట్లా అమ్మవారికి కూడా బియ్యం పోసేసినాము. నాకు అన్ని థింగ్స్లలో ఈ అంటే వేరే ఏ పండుగల కన్నా మా ఎల్లమ్మ పండుగ చేసేందంటే ప్రతి చోట ఒడిబియ్యం పోయడం ఉంటుంది. ఏ ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా ప్రతి చోట ఒడిబియ్యం పోయడం ఉంటుంది అనమాట. మ్యాండేటరీ ఖచ్చితంగా. మనకి ఎక్కువ ఏదైనా పడుతుందంటే ఒడిబియ్యం, బియ్యమే ఎక్కువ ఒడిసేది పండుగకి. బియ్యం, పసుపు ఇట్లాంటివి ఎక్కువ ఒడుస్తాయి ఎల్లమ్మ పండుగకి. సో ఒడిబియ్యం పోసేసి బయటకు వచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టడం, కళ్ళు తెస్తాం కదా, కళ్ళు చాకా పోస్తాం అనమాట. ఇంకా లేదు కోడిపిల్లని తెచ్చేటోళ్ళు కోడిపిల్లని కోసుకుంటారు, యాటను కోసేటోళ్ళు యాటను కోసుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి. బట్ మేము మాత్రం కళ్ళు చాక మాత్రమే తీసుకున్నాం. కొబ్బరికాయ, కళ్ళు చాక, ఒడిబియ్యం అంతే. యాటను కోడిపిల్లని ఏం కొయ్యట్లేదు. ఆ రోజు Saturday or Sunday రోజు జరిగింది. సాటర్డే రోజు ఫెస్ట్ స్టార్ట్ అయింది, అది ముందు ఎపిసోడ్లో చూసిర్రు. ఇది day -2 అనమాట. ఈరోజు దుర్గమ్మ కాడికి కూడా బియ్యం పోయడానికి పోయినాము.
అయ్యో అయ్యో గీమ కట్ట పెట్టు.
ఎవరు
సన్ని కదా పెట్టు మా సన్నికి చూస్తా ఉంది, నువ్వు పెట్టలేదు.
ఏమిటా?
ఆమె పెద్ద మనిషి అందరికంటే.
పెడతా, అందరూ పెడతా.
సన్నీ
మంచిగానే.
మంచిగా ఇచ్చిండు కదా.
పెట్టున్నట్టు కానీ.
నిమ్మలం చేసుకోవాలి.
మేము ఆడ దుర్గమ్మ కాడ బియ్యం పోసేసి వచ్చి పోషమ్మ కాడికి బోనాలు రెడీ చేస్తున్నాం అనమాట. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, దుర్గమ్మ కాడికి బోనం చేయలేదు ఎందుకని. దుర్గమ్మ కాడికి ఒంటి బోనం చేయొద్దండి. అంటే ఇప్పుడు మా ఇంటి నుంచి ఒకటే బోనం అవుతుంది, ఊరంతా ఎవరు చేయరు కదా, ఇది మా ఇంట్లో పండుగ కదా. సో అట్లా దుర్గమ్మకు ఒక్క బోనం చేయొద్దంట. చేస్తే ఊరందరూ కలిసి చేయాలి, లేకపోతే ఇంకొకరు ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి అన్నా చేయాలి, కానీ ఒక్కరు చేయొద్దని చెప్పారు అన్నట్టు. లేకపోతే నాకు కూడా ఐడియా ఉండే దుర్గమ్మకు కూడా బోనం చేద్దామని, బట్ ఒంటి బోనం చేయొద్దని అన్నారని ఇంకా చేయలేదు. సో పోషమ్మ కాడికి పోతున్నాం అనమాట. పోషమ్మ కాడికి కూడా బోనాలు ప్లస్ ఒడిబియ్యం రెండు తీసుకెళ్తున్నాము ఈడికి.
వీడికి చప్పుడు కూడా వస్తుంది, అంటే డప్పులు వస్తారు కదా, డప్పు చప్పుడు వస్తుంది వీడికి. ఆడికి దుర్గమ్మ కాడికి చప్పుడు ఏం రాలేదు. ఈడికి పోయేసరికి మాకు 5:30 6 అయింది. వీడికి స్టార్ట్ అయ్యేసరికి అప్పుడు డప్పులు కూడా వచ్చేసారు. మేము దుర్గమ్మ కాడికి పోయి వచ్చేసరికి మా ఇంకో ఆడపడుచు ఉంది కదా, చిన్న ఆడపడుచు, ఆవిడ ఈడకి బోనాలు వండేసింది అనమాట. బోనాలకు అన్నం వండేసింది. మేము ఆ నుంచి పోయి వచ్చిన తర్వాత బోనాలు వచ్చేసినాం.
కరెక్టే ఉన్నాయి. సుట్టపట్టు లేదా ఇంకొకటి? తాత సుట్టపట్టు.
మూడు ఉండగా ఎప్పటిదాకా మూడు చేసి.
ఫోటో తీస్తాయి. పోతుంది, ఆగినాక మర్రద్దు ఇక.
అన్న, నా నెంబర్ నేను బండి తీసుకొని వస్తే ఆ పూర్వం చెప్పులు వేసుకోమన్నాడు చేసి. అరే, చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకో, వేసుకో. This is the gang.
మనకు దుర్గమ్మ గుడేమో ఊరికి స్టార్టింగ్లో ఉంటుంది, పోచమ్మ గుడేమో ఊరికి ఎండింగ్లో ఉంటుంది. ఊర్లో ఊరంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి, అందుకని చప్పుడుతోటి పోతాము. అండ్ చప్పుడుతోటి పోతానే పోచమ్మకి ఇష్టం అంట, అందుకని చప్పుడుతోటి పోతున్నాము. నేను మంగళహారతి పట్టుకున్నా. ఇక్కడ నా పక్కకు నడుస్తున్నాము పెద్ద ఆడపడుచు, అటు సైడ్ ఉన్నాము చిన్న ఆడపడుచు, వెనకాల వస్తుంది మా తోటి కోడలు అండ్ వాళ్ళ వదిన అనమాట. ఈరోజు ఆ రోజు day -2 కాబట్టి ఇంకెక్కువ రాలే. నెక్స్ట్ డే అయితే అందరు చుట్టాలు అందరూ వచ్చేస్తారు. సో టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఇది అమ్మవారి టెంపుల్. ఈడ కూడా same as it is, light లేదు, నో లైట్, నో మెయింటెనెన్స్. కొంచెం చెప్పడానికి రాని విధంగా ఉందన్నమాట టెంపుల్ మెయింటెనెన్స్. బట్ స్టిల్ మన అవసరం కాబట్టి ఖచ్చితంగా పోయి మనమే నీట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఇంకా మనం జల్లకడవ తీసుకుపోతాం వీడికి. బోనాలు ఏడు తీసుకుపోయినా సరే జల్లకడవ తీసుకుపోతాం, అంటే వాటర్ తీసుకుపోతాం అనమాట. వాటర్లో వేప కొమ్మ వేసి తీసుకుపోతాము. ఆ వాటర్ని ఏం చేస్తామంటే ఇట్లనే ఆడ కడప కడుగుతాము. పోయి లోపల అంతా క్లీన్ చేసేసినాము, బయట కడప కడుగుతున్నాము. అండ్ దేవుని గుళ్ళో ఎప్పుడు మనం చీపురు పెట్టి ఊడవద్దు కదా, సో క్లాత్ తోటి ఊడ్చేసి క్లీన్ చేసి బయట కడపను కడిగేసి బొట్లు పెట్టేస్తున్నా, పసుపు కుంకుమ బొట్లు. అండ్ కడప కూడా స్టీల్ డోర్ ఉంది, I mean steel అయినా ఐరన్ డోర్ ఉంది. సో కడప కడపలాగా లేదు, అది ఒక సన్నటి రేకులాగా ఉందన్నమాట. లోపల పోచమ్మను ఊదిస్తారు మా వాళ్ళు, అంతా క్లీన్ చేస్తారు అనమాట. బయట నేను నా పని నేను కానిస్తున్నాను, ఎందుకంటే మనిషి పని చేస్తేనే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. ఇక్కడ ఊదిచ్చేసిన తర్వాత ఏ గ్రామ దేవతకైనా ముందు పోతరాజు ఉంటాడు అనమాట, పోతలింగం అంటారు. ఈయన ఈ పోచమ్మకి, దుర్గమ్మకి, ఉప్పలమ్మకి వీళ్ళందరికీ అంటే గ్రామ దేవతలందరికీ ఈయన తమ్ముడు అని చెప్తారు అన్నట్టు పోతరాజుని. సో పోతలింగాన్ని ఊదిస్తున్నా నేను ఈడ. ఇట్లా గ్రామ దేవతలందరి గుడి ఎదురుగా ఈయన ఉంటాడు.
ఏంటిది వస్తుందా?
బొట్లు పెట్టన్నా?
సేమ్.
రౌండ్ పెట్టన్నా?
ఎట్లా పెట్టినా సరే 5 పెట్టు.
పెట్టినా.
గంతే రౌండ్గా పెట్టు.
కొన్ని పారవస్తలేను.
కొన్న అంతే అంతే.
అంతేనా? అంతేనా బావ? పువ్వులు తెచ్చిన పువ్వు కూడా ఒకటి పెడతాయి. సన్ని పువ్వు తేపు ఒకటి వాళ్ళ దగ్గర నుంచి.
ఆడొకటి ఉంది, ఈడొకటి ఉంది, బయట బయట.
అత్తమ్మ లేకపోతే ఇది బొట్లు పెట్టు. కాదు కాదు, మళ్ళీ ఇది అంటే ఆరిపోతే బొట్లు పెట్టనీకి రాదు.
అక్క అందులో కూడా పోసి పెట్టి నూనె మిగిలింది వీటికి రాస్తుంది. అదే దీనికి ఇంకోటి ఉంది వెనకాల.
ఇల్లు ఉన్నది కాదా?
ఇక పట్టక్క.
ఓ
రుద్దుకున్నావా? నువ్వు తుడుచుకున్నావు సునీత? బొట్లు పెట్టు.
బొట్లు పెట్టినాక దీపాలు ముట్టించి బియ్యం పోస్తాయి.
ఇక్కడ లేదట.
ఏంటిది? నేను నూనె రుద్దలే,
రుద్దింది, ఆరిపోయింది.
ఆరిపోయింది.
ఎవరో సున్నం పెట్టిరు ఫస్ట్, సున్నం పెట్టలే.
సున్నం పెట్టి ఎప్పుడైనా ఇట్లా పెడతాం కదా సున్నం పెట్టి. అక్కడ.
మిగిలిన అన్ని దేవుళ్ళకి పోచమ్మకి తేడా ఏంటంటే, పోచమ్మ తల్లికి తేడా ఏంటంటే అమ్మవారిది ఒక విగ్రహం లాగైతే ఈ ఊర్లో లేదు. ఏడైనా ఉంటుందో ఏమో నాకైతే తెలియదు. నేను చూసిన థింగ్ అయితే షేర్ చేసిన. ఒక రౌతులా ఉందన్నమాట, లైక్ బండరాయి అనుకోవచ్చు మనము. ఆ రౌతుకి అమ్మవారి ఫేస్ లాగా రౌండ్ ఉండి కండ్లు బొట్టు ఉన్నాయన్నమాట. సో పోషమ్మకి ఒళ్ళంతా కళ్ళు ఉంటాయని చెప్తారు. సో దానికి ఇండికేషన్గా ఇట్లా మనం బొట్లన్నీ పెడతామన్నమాట.
అది మనం ఇంటి వెనక మంచిగా తినాలంటారు.
అమ్మవారి మొహం కనిపించకుండా మొత్తం ఆ బండరాయి కనిపించకుండా పసుపు నూనె రాసి దానిపైన పసుపు కుంకుమ బొట్లు పెడతామన్నమాట మొత్తం నిండా.
అదే పోషమ్మ తల్లికి అండ్ మిగిలిన దేవుళ్ళకి తేడా. మనం వీడికి 2 బోనాలు చేసుకొచ్చినాము, ఒకటి బెల్లం అన్నం, ఒకటి పసుపు అన్నము. అండ్ వాటిలోకి పెరుగు అండ్ పచ్చిపులుసు ఇవే తీసుకెళ్తాం అనమాట. ఇవి తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసిన తర్వాత ఐదుగురం వీడికి రెండు వచ్చినాం అనమాట. ఐదుగురం పోసి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టినాం అనమాట. తెచ్చిన బోనాల్ని నైవేద్యంగా పెట్టినాం అమ్మవారికి. మీరు చేసేది ఎల్లమ్మ పండుగ అన్నావు కదా, మరి పోచమ్మకు దుర్గమ్మకు బోనాలు బియ్యం ఎందుకు చేస్తారని డౌట్ మీకు రావచ్చు. నాకు తెలిసిన సంగతి ఇది, మీకు ఇంకేమైనా తెలిస్తే రీజన్ నాతో షేర్ చేసుకోండి. సో వీళ్ళు గ్రామ దేవతలు కాబట్టి మనం చేసే పండుగ సంపూర్ణంగా విజయవంతంగా పూర్తి కావాలని, ఎటువంటి ఆటంకాలు కలగొద్దని అమ్మవార్లను మొక్కుతూ వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు ఉండాలని కోరుకుంటూ ఇట్లా వాళ్ళకు కూడా హ్యాపీ చేయాలి కదా. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటే ఎవరిదైనా పెళ్ళి అయితే అందరికి బట్టలు కొనిస్తారు కదా, పెళ్ళి బర్త్డే ఏదైనా సరే అందరికి బట్టలు కొనిచ్చి అందరినీ హ్యాపీ చేస్తారు కదా. సేమ్ యాజ్ it is అట్లనే ఇట్లా అమ్మవార్లను కూడా వేరే ఏ దేవత చేసినా కూడా ఫస్ట్ గ్రామ దేవతలు అందరినీ హ్యాపీ చేసిన తర్వాత మనం మెయిన్ ఏం చేసుకున్నామో ఆ దేవత చేస్తారు అన్నట్టు. సో అక్కడ నుంచి మేము బోనాలు అమ్మవారికి ఒడి బియ్యం పోసి బోనాలు సమర్పించేసి మేము ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. కొన్నిసార్లు చప్పుడు లేకుండానే వస్తారు ఇంటికి, బట్ మేము చప్పుడుతోటే వచ్చినాము ఇంటికి కూడా. అట్లా పోచమ్మకి అట్లా ఇష్టం అంట, చప్పుడు ఉంటే ఇష్టం అంట అమ్మవారికి. సో ఇంటికి వచ్చేసరికి అందరం ఫుల్ అలసిపోయినాము. దుర్గమ్మ నుంచి దుర్గమ్మ తల్లికి ఒడిబియ్యం పోసి రాగానే పోచమ్మ కాడికి పోయినాం కదా, ఫుల్ అలసిపోయినాం, టైం లేకుండే. రాగానే అందరు చాయ్ చాయ్ అని అడుగుతుంటే పోయి మంచి స్ట్రాంగ్ అల్లం టీ పెట్టినా అనమాట. ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసి పిల్లలకు తినిపిస్తున్నాం అనమాట. సో ఇది day -2 of మా ఎల్లమ్మ పండుగ. అండ్ నెక్స్ట్ వచ్చే బ్లాగులు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో అవి మిస్ కావద్దంటే ఏం చేయాలో తెలుసుగా, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching this video till the end. Bye.